ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం డిసెంబర్ 1వ తేదీ నుండి డిసెంబర్ 7వ తేదీ వరకు గల వారఫలాలు కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కర్కాటక రాశి వారికి ఈ వారం బృహస్పతి 11వ ఇంట్లో ఉండడం వల్ల మీ ఆర్థిక నిర్ణయాల్లో మెరుగుదల ఈ వారం మీ జీవితంలో సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. ఇది గతంలో జరిగిన నష్టం నుండి బయటపడడానికి కూడా మీకు సహాయపడుతుంది. అలాగే ఈ వారం మొత్తం ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. దీనివల్ల మీరు మీ జీవితాన్ని ఆస్వాదించకుండా కూడా కోల్పోతారు. ఫలితంగా కుటుంబ సభ్యులు, ముఖ్యంగా మీ భాగస్వామి ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఆర్థిక నిర్ణయాల్లో మెరుగుదల ఈ వారం మీ జీవితంలో సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. అలాగే కార్యాలయంలో జరుగుతున్న ప్రతికూల పరిస్థితులు మీ కుటుంబ జీవితంలో కలవరానికి ప్రధాన కారణం కూడా. ఇది మీకు ఇష్టం లేకపోయినా ఇంట్లో చికాకు కలిగించేలా చేస్తుంది. ఇంకా చిన్న వ్యాపారవేత్తలకి ఈ వారంలో ప్రభుత్వ రంగం లేదా ఏ ప్రభుత్వ అధికారి నుండి సరైన మద్దతు లభించదు. ఇది వారికి కొంత నష్టాన్ని కలిగించవచ్చు. అయితే ఇది ఉన్నప్పటికీ మీరు సరైన దిశలో కష్టపడి పనిచేస్తూనే ఉండాలి. ఇంకా విద్యార్థులకి ఈ వారం చాలా విజయవంతం అవుతుందని నిరూపించడానికి మంచి అవకాశాలు వస్తాయి. దీంతో పాటు మీరు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. మరియు ఈ వారం మీ ధైర్యం కూడా గణనీయంగా పెరుగుతుంది. అటువంటి పరిస్థితుల్లో అన్ని ఒత్తిడి నుండి మిమ్మల్ని మీరు దూరంగా ఉంచుకోండి. మీ మనసులో ప్రతికూల ఆలోచనలు మాత్రమే వస్తాయి. ఇంకా ఈ సమయంలో నవ్వు మరియు సరదా మధ్య మీకు మరియు మీ జీవిత భాగస్వామికి మధ్య పాత సమస్య తలెత్తే అవకాశం ఉంది. అది తర్వాత పెద్ద చర్చగా మారుతుంది. ఇక కర్కాటక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాన్ని గనుక చూసినట్లయితే ప్రతిరోజు 11 సార్లు ఓం చంద్రాయ నమః అని జపించండి. అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి 6వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.